కథ పేరు భీముని గర్వభంగం. రచయిత శ్రీ సిహెచ్ ప్రతాప్ గారు. పాండవుల అరణ్యవాస సమయంలో జరిగిన ఒక అద్భుత ఘట్టం ఇది. అప్పటికే పాండవులు తమ శక్తియుక్తులు, పరాక్రమాలతో ఎందరో రాక్షసులను, దుష్టులను ఓడించి గొప్ప పేరు సంపాదించారు. ఈ ఐదుగురు అన్నదమ్ములలో వాయుపుత్రుడు అయిన భీమసేనుడు అపారమైన శక్తికి, అసమానమైన బలపరాక్రమాలకు ప్రతీక. భీమునికి ఉన్న శారీరక బలం కారణంగా అప్పుడప్పుడు ఆయన మనసులో గర్వం చోటు చేసుకునేది. తాను అసాధ్యమైన పనులు చెయ్యగలనని, తన బలానికి సాటి ఎవరూ లేరని ఆయన భావించేవాడు. ఒకరోజు పాండవులు అరణ్యవిహారంలో నిమగ్నమై ఉన్నప్పుడు అక్కడి గాలిదిశలా వచ్చే సౌగంధిక పుష్పాల దివ్య సువాసన ద్రౌపదిని ఆకర్షించింది. ఆ పరిమళం ఆమె మనసులో అపూర్వమైన ఆనందం నింపింది. ఆ పరిమళ మాధుర్యానికి మంత్రముగ్ధురాలైన ఆమె భీముని చేరి మృదువుగా, స్వామీ, ఈ సౌగంధిక పుష్పాల వాసన ఎంత అద్భుతంగా ఉందో! ఇటువంటి పుష్పాలు నాకు మరికొన్ని తెచ్చి ఇవ్వగలరా అని వినతిగా కోరింది. భీముడు ద్రౌపది కోరికను గౌరవంగా అంగీకరించి ఆమె హృదయం సంతోషంతో నిండాలని భావించి సువాసన వెదజల్లుతున్న ఆ దిశగా వెంటనే ప్రయాణం మొదలుపెట్టాడు. ఈ కార్యాన్ని తన బలపరాక్రమాలకు చిన్న పరీక్షగా భావించిన అతడు అరణ్యపు దట్టాన్ని చీల్చుకుంటూ కొండల ఎత్తులను అధిరోహిస్తూ దూసుకుపోయాడు. తన శక్తిపై ఉన్న అపార నమ్మకం గమ్యాన్ని త్వరగా చేరుకోవాలన్న తపనను మరింత పెంచింది. కొంత దూరం ముందుకు సాగిన భీముని మార్గంలో ఒక వృద్ధవానరం అడ్డంగా పడుకొని కనిపించింది. వృద్ధాప్యంతో నిస్సత్వుగా మారిన ఆ కోతి కదలడానికి కూడా శక్తిహీనంగా ఉంది. అది పడుకున్న ప్రదేశం సరిగ్గా దారిని మూసేసేలా ఉండటంతో భీముడు గంభీరంగా అన్నాడు, ఓ వానరమా, నేను త్వరగా ప్రయాణించాలి. దయచేసి దారి విడిచి పక్కకు జరుగు. ఆ వృద్ధవానరం కళ్లను నెమ్మదిగా తెరిచి విషాదస్వరంతో స్పందించింది. నాయనా, నేను ఎంతో ముసలివాడిని, లేచే శక్తి కూడా ఇక లేదు. నీవు మహాబలవంతుడు కదా, నా తోకను పక్కకు తప్పించి నీ దారి చేసుకో. భీముడికి ఆ మాటలు విని కోపం వచ్చింది. తాను వాయుపుత్రులై ఉండి, అంత బలవంతుడై ఉండి ఒక ముసలికోతి తోకను పక్కకు తీయాలా? అది తనకు అవమానంగా భావించాడు. అయినప్పటికీ దారికి అడ్డంగా ఉన్న కోతిని గౌరవించి దాని మాట ప్రకారం తోకను పక్కకు తీయడానికి ప్రయత్నించాడు. భీముడు తన రెండు చేతులతో ఆ కోతి తోకను గట్టిగా పట్టుకొని పక్కకు లాగడానికి ప్రయత్నించాడు. అయితే భీముడు ఎంత శక్తిని ఉపయోగించినా ఆ కోతి తోక అణువంత కూడా కదలలేదు. భీముడు తన సర్వశక్తులు ఉపయోగించి లాగాడు. భూమి కంపించింది, చెట్లు వణికాయి. కాని ఆ తోక మాత్రం అక్కడినుంచి కదలలేదు. భీముని ముఖం ఆశ్చర్యంతో అవమానంతో చిన్నబోయింది.
తన అపారమైన శక్తి అంతా ఈ చిన్న కోతి తోక ముందు నిష్ఫలమైపోయిందా అని ఆశ్చర్యపోయాడు. భీముడు పట్టిన పట్టు వదలక మరింత ప్రయత్నించగా అలసిపోయి కింద కూలబడిపోయాడు. అప్పుడు ఆయనకు తాను అహంకారం, అతివిశ్వాసంతో ప్రవర్తించానని అర్థమైంది. వెంటనే ఆ ముసలికోతివైపు తిరిగి, ఓ మహాత్మా, నువ్వు సామాన్య వానరుడివి కాదు. నువ్వు ఎవరో దయచేసి చెప్పగలవా అని వినయంగా అడిగాడు. ఆ కోరిక వినగానే ఆ వృద్ధవానరం తన అసలు రూపాన్ని ధరించింది. అక్కడ ప్రత్యక్షమైనది మరెవరో కాదు, సాక్షాత్తు వాయుదేవుని కుమారుడు, భీముని సోదరుడు అయిన హనుమంతుడు. హనుమంతుని దర్శనం కాగానే భీముడు వెంటనే సాష్టాంగ నమస్కారం చేశాడు. హనుమంతుడు భీముణ్ణి ఆశీర్వదించాడు. నాయనా భీమా, నీ బలం అమోఘం, సందేహం లేదు. కాని లోకంలో నీకంటే, మీ అన్నదమ్ములకంటే బలవంతులు, తెలివైనవారు ఇంకా ఉన్నారు. శారీరక బలంపై గర్వపడటం తగదు. సత్యాన్వేషణలో, ధర్మరక్షణలో వినయం చాలా ముఖ్యం. నీకు ఈ గుణాన్ని నేర్పడానికి, నీ గర్వాన్ని తొలగించడానికే నేనిక్కడికి వచ్చాను అని ఉపదేశించాడు. తన తప్పును తెలుసుకున్న భీముడు ఆనాటినుంచి తన బలాన్ని వినయంతో ఉపయోగించడం నేర్చుకున్నాడు. హనుమంతుడు ఆ తరువాత భీమునికి సౌగంధిక పుష్పాల ఆచూకీ చెప్పి భవిష్యత్తులో వారికి అండగా ఉంటానని ఆశీర్వదించాడు. ఈ కథ మనకు నేర్పే గొప్ప పాఠం ఏమిటంటే, శక్తి ఎంత ఉన్నా, విజయం ఎంత సాధించినా మనలో గర్వం ఉంటే అది మన జ్ఞాననేత్రాన్ని కప్పివేస్తుంది. నిజమైన పరాక్రమమనేది అహంకారంతో కాదు, వినయంతో కూడిన శక్తితోనే వెలుగుతుంది. జ్ఞానానికి, ధర్మానికి ఎప్పుడూ లొంగి ఉండడమే అసలైన బలం. కథ సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్సిరీస్ల కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.